అలాగే ఈ ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక వార్త రాశారు. మరి అది అందరికి కొంతమందికి నవ్వు రావచ్చు ఆ వార్తతో, చూద్దాం ఒకసారి. ఎమ్మెల్యే పదవికి జగన్ రాజీనామా అట. అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి కడప ఎంపీగా పోటీ చేస్తారంట. పులివెందుల నుంచి విజయలక్ష్మి లేదా సతీమణి భారతను దింపే ఆలోచనలో ఉన్నారట. విపక్ష హోదా లేకపోవడంతో రాజకీయ భవిష్యత్తుపై మాజీ సీఎంకు ఆందోళనట. చంద్రబాబును ఎదుర్కోలేమనే ఆవేదన, ఢిల్లీలో ఉంటే కేసులు మేనేజ్కు ఛాన్స్. వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటిస్తారట. ఇది సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం, నిర్ధారించిన వైసీపీ సీనియర్ నాయకులు. ఇక్కడ చూడండి, వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటిస్తారంట. ఏది పై పైన అన్ని, కానీ క్వశ్చన్ మార్క్ వేశారు. అంటే ఇది ఎంత నవ్వు వస్తుందో అర్థం చేసుకోవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఓదార్పు యాత్ర చేసిన సంగతి, దాన్ని కేంద్రం వద్దన్న సంగతి, అప్పట్లో కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఆయన మొండిగా వ్యవహరిస్తే జైల్లో పెట్టించిన సంగతి, ఇది అందరికీ కూడా చాలామందికి తెలుసు. అయినా కానీ ఆయన లొంగకోకుండా జైల్లో ఉండి ఎన్నికల కేవలం కొన్ని నెలల ముందే ఆయన రిలీజ్ అయ్యి ప్రతిపక్ష పార్టీగా అప్పుడు ఓడిపోయారు, మరి విజయం సాధించలేకపోయారు, ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యారు. మరి అప్పట్లో పరిస్థితులే తట్టుకొని ఇప్పుడు దాన్ని ఎట్టుకొస్తే చంద్రబాబును ఎదుర్కోలేమనే ఆవేదంతో ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, ఆయన సోదరుడు అవినాష్తో రాజీనామా చేసి అక్కడ ఎంపీ ఎంపీగా పోటీ చేసి ఈయన ఈయన కేంద్రంలో వెళ్ళి చక్కర నిప్పి కేంద్రంతో మేనేజ్ చేసుకోవడం అంట. ఎందుకు? ప్రతిపక్ష నాయకుడైన ప్రతిపక్ష హోదా అక్కడ అసెంబ్లీలో లేకపోవచ్చు, కానీ ప్రజల్లో ఫార్టీ పర్సెంట్ ఓటు ఈయనకు ఉంది. ఏంటి ఎవరు కాదన్నా అవునన్నా ఎంతో కొంత ప్రతిపక్ష పాత్ర ఇక ఆంధ్రప్రదేశ్లోకి వేరే పార్టీ లేదు కాబట్టి ఆయన ప్రతిపక్ష పాత్ర, బయట ప్రజల సమస్యలు ఆయన మాట్లాడవచ్చు. ఏదేమైనా ఇది చాలా నవ్వొచ్చే వార్త అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన అప్పుడే అంత మొండిగా వ్యవహరించారు, మరి ఇప్పుడు తీసుకెళ్ళి ఎలా కలిపేస్తారు? ఆ కా అదేదో అలా కలిపే ఆలోచన అంత భయం ఉంటే బీజేపీకి ఆయన పొత్తు పెట్టుకొని ఇదిగా ఉండేవాళ్ళు కదా. ఏదైనా ఇది కొంచెం ఫేక్ వార్త అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఇది కేవలం సోషల్ మీడియాలో కొంతమంది కావాలనే చేస్తున్నారని ఆల్రెడీ అర్థమైపోయింది. ఏదైనా జగన్ అంత పిరికోడైతే కాదని చెప్పొచ్చు.